ఉపవాసం ఉన్నప్పుడు పగలు ఉపవాసం ఉంటే రాత్రి, రాత్రి ఉపవాసం ఉంటే పగలు భోజనం చేయాలి. అయితే ఉపవాసం ఉన్నప్పుడు తప్పకుండా వండిన పదార్థాలు తినకూడదు. అటుకులు తినచ్చు, పళ్ళు తినచ్చు, లేదా మురుమురాలు తినచ్చు, లేదంటే కాఫీ టీ తాగొచ్చు. వండిన పదార్థాలు తినకూడదు. పాలు తాగొచ్చు, కాఫీ తాగొచ్చు, జ్యూసులు తాగొచ్చు, పళ్ళు తినచ్చు, ఇంకేదైనా చెరుకు ముక్కలు లాంటివి గట్టి అయిన పదార్థాలు అవి తినచ్చు. మీకు ఇష్టం వచ్చినవన్నీ కూడా తినచ్చు, కానీ వండిన పదార్థాలు తినకూడదు. స్టవ్ మీద పెట్టి వండిన పదార్థాలు అంటే టిఫిన్లు లాంటివి కూడా నిషేధం అని చెప్పారు. కానీ ఉండలేనటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు టిఫిన్ అయినా చెయ్యండి, కానీ ఉపవాసం ఉంటే మాత్రం ఇవి చేయకూడదు. మొక్కులు మొక్కుకోవడమే ప్రమాదం సాధారణంగా, కానీ మొక్కులు తీర్చకపోతే ప్రమాదమా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మొక్కులు తీర్చుకోవాలి అనేటువంటి దృక్పథాన్ని భగవంతుడి మీద వదిలేసి మొక్కినప్పుడు ఆ మొక్కుని గుర్తుపెట్టుకుని తప్పకుండా వెంటనే కాకపోయినా కాస్త సమయం తీసుకునైనా అది మనసులో పెట్టుకుని దానిపైన భయము భక్తి పెట్టుకుని ఆ మొక్కు తీర్చుకోవడానికి భగవంతుడికి అర్పణ చేస్తూ ఆ మొక్కుని తీర్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప వెంటనే తీర్చుకోకపోతే ఏమీ ప్రమాదం రాదు. మీరు మొక్కిన మొక్కిని బట్టి, అంటే మీరు మొక్కిన తర్వాత ఆ ఫలితం వచ్చేసింది అనుకోండి, వెంటనే తీర్చుకోవడానికి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ మొక్కు అయిపోయిన తర్వాత సంవత్సరం లోపల తీర్చుకోవాలి ఖచ్చితంగా.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.